హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇదిగోండి, నేను టిఫిన్ కోసం ఊతప్పం చేస్తున్నాను. అయితే దీన్ని మూత పెడదాం ఉండండి. కొద్దిగా ఆయిల్ వేసి చూసారా, పొద్దున్న పొద్దున్నే ఇలాంటి హడావుడి ఉంటుందన్నమాట. ఇది పప్పు ఉడికించిన కుక్కర్, ఇది sambar చేసిన సాంబార్కి పెట్టిన చింతపండు, సాంబార్లో పోపు వేసిన చిన్న పోపు పెట్టుకోవడానికి ఏమంటారు, పోపు పెట్టుకునే గిన్నె, మూకుడు, చిన్న మూకుడు అవుతుంది ఇది. ఇదిగోండి, ఈరోజు నేను చేసిన aakakarakaya fry. ఆకాకరకాయ మొన్న పిఠాపురం వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన ఆకాకరకాయలు నేను తరిగేసి ఫ్రీజర్లో పెట్టుకున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవడానికి. ఇప్పుడైతే సీజన్ కాదు, ఇవి దొరకవు ఆకాకరకాయలు. ఈరోజు ఆకాకరకాయ చేసుకోవాలనిపించింది, అందుకే ఈరోజు aakakarakaya fry చేశాను. చూసారా, ఇలా దాచుకుంటే ఎప్పుడంటే అప్పుడు చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. అలాగే ఇది sambar, మన sambar పౌడర్ చేశాను. sambar పౌడర్ చేసిన పౌడర్ తోటి sambar చేశాను అనమాట. అయితే దీంట్లో కొబ్బరి వేశాను చక్కగా. కొబ్బరి కూడా ఫ్రీజర్లో పెట్టుకుంటానండి. నాకు ఎక్కువగా కొబ్బరి ఉన్నప్పుడు కార్తీక మాసంలో కొబ్బరి ఎక్కువగా రోజు కొబ్బరికాయలు కొడతాం కదా, కొబ్బరికాయలు కొట్టినప్పుడు ఆ కొబ్బరి నేను కట్ చేసుకుని చక్కగా ఫ్రీజర్లో పెట్టేసుకున్నాను. అది ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడేసుకుంటాను అనమాట. అయితే ఇన్ని చేసిన తర్వాత మరి నా మనవరాలకి కావాలి కదా sambar, దానికి నా మనవరాలు మర్చిపోతే ఎలా? ఇంకో సొరకాయ ముక్కలు ఉడికించాను, పప్పు కలిపాను, కొంచెం పోపు అది ఏం వేయలేదు. దీంట్లో అన్నీ కారం లేదులేండి, కారం అసలు ఉండదు. ఉప్పు, కొంచెం చింతపండు, కొంచెం బెల్లం వేసి ఇలా ముక్కలు వేసి ఉడికించి పెట్టాను అనమాట. ఇలా తింటుంటాను. అలాగే ఉత్తపప్పు కూడా తీసి పెట్టాను అనమాట. ఇలా ఉత్తపప్పు, ఇక ఎప్పట్లాగే రైస్ ఉంటుంది కదా ఎప్పట్లాగే అది అన్నమాట. ఓకేనా, ఇదండి ఈరోజు నేను చేసిన సీజన్ కాని సీజన్లో aakakarakaya fry, అలాగే sambar, టేస్టీ టేస్టీ sambar. దీంట్లోకి సాంబార్లోకి మినపవడియాలు, అలాగే చిట్టొడియాలు చాలా చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయి. ఉండండి, ఇంకొకటి కూడా చూపించేస్తాను మీకు నేను. ఇదైతే అయిపోయింది, తీసేద్దాం.
ఇదిగోండి ఇంకొకటి చూపించాలన్నాను కదా, ఇదే. ఇది పనసపొట్టు కూర. నిన్న చేసిన పనసపొట్టు కూర నిన్న తిన్నాక తర్వాత ఇవాళ కూడా దాచుకున్నాం అనమాట. అసలు టేస్ట్ ఈ రోజే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, అసలు ఎక్సలెంట్ అనమాట, అద్దరిపోతుంది. చేసిన రోజు కంటే కూడా మరునాడు తింటే అసలు సూపరో సూపర్. మరి వదిలిపెట్టరు, ఇలాంటి కూర మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ ఉంటారు, అంత బాగుంటుంది అనమాట. ఈరోజు నేను చేసినవి సింపుల్గా చేసినవి ఇవన్నమాట. ఇంకొకటి వేద్దామండి ఊతప్పం. అయితే ఈ బ్రేక్ఫాస్ట్కి ఈ sambar చేసా కదా, ఈ సాంబార్లో ఇది వేసుకుంటే అదే ఈ దోశ sambar, దోశతోటి sambar, నేనేం చెప్తున్నాను, sambar చేశాను కాబట్టి సాంబార్లోకి ఈ దోశ కూడా వేస్తున్నాను అనమాట. సాంబార్లో దోశ నంచుకుని తినడం మా అమ్మాయికి ఇష్టం, అందుకని ఇవి వేస్తున్నాను. టోటల్గా నేను చేసింది ఇదండి. నచ్చిందా మీకు? ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పనే లేదు, 3 days ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా చక్కగా నేను వీడియో చేశాను. అలా చేసుకున్నారు అంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఎక్కడికైనా మీరు ఊర్లు వెళ్ళినా కూడా, ఇప్పుడు తినలేని వాళ్ళు ఉంటారు బయట హోటల్స్లో, అలాంటి ఫుడ్ పడదు, తినలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇట్లా చేసుకోండి, కూర చేసుకుంటే సూపర్గా ఉంటుంది. 3 రోజులైనా అస్సలు పాడవదు అనమాట, అంత బాగుంటుంది. చూసారా, ఈ పొద్దున్న పొద్దున్నే వంటలు ఇలాగే ఉంటాయి, ఇంత ఇంత హడావుడిగాను ఉంటాయి. మీరు మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటాయా? నా అవతారం చూడండి ఎలా ఉందో, ఇంకా అంతే ఇలాగే వచ్చేసాను. అదే న్యాచురల్గా ఎలా ఉంటానో అలాగే చూపిస్తున్నానండి, పెద్ద హడావుడి చేయాల్సినంత అవసరం ఏమీ లేదు. నేను రోజు ఎలా ఉంటానో అలాగే మీ ముందుకు కూడా వచ్చేసాను అనమాట. ఏదో మేకప్లు వేసుకోవాలా, ఏదో రెడీ అవ్వాలని అట్లాంటిది ఏం లేదు, ఎలా ఉంటే అలాగే వచ్చేస్తాను అంతే. మీకు రియల్గా ఉండాలని. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయండి హ్యాపీగాను, అంతే. నేనైనా అంతే, నచ్చితే చూస్తాను, లేకపోతే ఏది మాట్లాడండి, ఏ రకమైన కామెంట్ లేకుండా హ్యాపీగా వెళ్ళిపోతాను. ఒకళ్ళు ఎందుకు బాధ పెట్టాలి చెప్పండి, మనకు నచ్చితేనే కదా ఏదైనా చూస్తాము. చేతిలో కెమెరా పట్టుకుని సరిగా వేయలేదు, ఇప్పుడు చక్కగా ఒక రౌండ్గా వేసి చూపిస్తాను ఉండండి.
ఇట్లా పెట్టేసేయండి. ఇగో ఇది కూడా నేను గిన్నెలోకి తీసింది, గిన్నెలోకి తీయడం టైం వేస్ట్ అవుతుందని చెప్పి ఇలాగే వేస్తున్నాను. గిన్నెలో తీసింది అయిపోయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ గిన్నెలు అన్నీ తోముకొని మళ్ళీ తీస్తాను. అయిపోయినప్పుడల్లా కొంచెం మళ్ళీ తోమేసుకుని తీస్తూ ఉంటాను. అందుకని ఇప్పుడు దీంతో వేసేస్తున్నాను. అంత టైం కూడా ఉండదు, తీసేంత టైం కూడా ఉండదు. ఈ మూడు వేసేసి ఆపేస్తాను. ఆపేసి ఇది ఈ sambar వేసేసి అమ్మాయికి ఇచ్చేస్తాను, టిఫిన్ చేసేస్తుంది. మళ్ళీ బాక్స్ సర్దేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఓకేనా? ఈ వీడియో ఇక్కడితోటి ఆపేస్తున్నానండి. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చని వాళ్ళు చెప్పాను కదా వెళ్ళిపోండి. మీరందరికీ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే సపోర్ట్ చేయండి. చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఇవ్వచ్చు కదా, సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా కొద్దిగా సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇది అయ్యే వరకు నాకు కంగారే. ఇంకా కొంచెం ఆయిల్ వేద్దాం. ఇది చక్కగా స్పాంజ్లా వస్తుందండి, చాలా స్పాంజ్ లాగా ఉంటుంది, మెత్తగా ఉంటాయి దోశలు అనేది, చాలా చాలా మెత్తగా ఉంటాయి. Bye bye.